దగ్గర వచ్చామన్నమాట. ఎందుకంటే ఫ్రెండ్స్ గాబు తీయడానికి చూడండి చాలా గడ్డిగా ఉంది. సో మనమైతే గాబు తీయడానికి వచ్చామన్నమాట. ఏ విధంగా తీయాలో నేనైతే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఉంది మనమైతే ఈ విధంగా కలపాలన్నమాట. ఎరువు అయితే ముందే విత్తేసామన్నమాట ఫ్రెండ్స్. ఎరువు విత్తేసిన తర్వాత ఈ విధంగా అయితే పొలాలు కలపాలన్నమాట. చూడండి పేడ అయితే ఈ విధంగా నలపాలి, ఎందుకంటే ఇక్కడ మొత్తం కలిసిపోవాలి కాబట్టి నేనైతే ఈ విధంగా కలుపుతున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. ఇదిగో ఫ్రెండ్స్ ఈ విధంగా అయితే మేమైతే కలుపుతాము. చూడండి ఈ విధంగా ఇది ఎలాగుంది. మాకైతే వాటర్ కూడా సరిపోవట్లేదు. ఈ విధంగా అయితే నేనైతే కలుపుతున్నాను. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి మా కష్టాలైతే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలాగనమాట ఈ విధంగా వర్క్ చేయాలి. మరి ఇలా చేస్తేనే మాకైతే పంట అనేది. సో ఫ్రెండ్స్ ఈ గడ్డిని మేమైతే పీకేస్తున్నమాట. ఇది ఇలా ఉంది కదా, ఈ గడ్డిని పీకడానికి మనం వచ్చామన్నమాట. గడ్డిని తీసి ఇలా పక్కన పడేయాలన్నమాట ఒక గచ్చు దగ్గర ఇలాగా ప్లస్ ఫ్రెండ్స్. సో ఇలా కలపాలన్నమాట ఫ్రెండ్స్. ముందే ఎరువు అయితే విత్తేసాం ఫ్రెండ్స్. ఇదా చిన్న చిన్న గడ్డలు ఉంటే ఈ గడ్డిని పడేయాలన్నమాట, లేకపోతే ఇలాగా ఇచ్చేసేయాలన్నమాట ఫ్రెండ్స్. సో నేనైతే మీకు ఎలా అనిపించిందో తెలియదు ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను.